సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కు సంబంధించి అన్ని పార్టీల నాయకులతో సమావేశమైన ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ యర్రగొండపాలెం పట్టణంలో వినుకొండ రోడ్ నందు గల వైష్ణవి గార్డెన్స్ లో పోలీసులు అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులకు, ప్రజలకు పోలీసులు పలు సూచనలు తెలిపారు. జూన్ నాలుగవ తేదీ జరగనున్న ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ అనంతరం జిల్లాలో ఎలాంటి ఊరేగింపులు, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని, ఎవరైనా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ హెచ్చరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా సమస్యాత్మక గ్రామాలలో, ముఖ్యమైన ప్రదేశాలలో, ప్రధాన కూడళ్లలో పోలీస్ బలగాలతో పికెట్లను ఏర్పాటు చేస్తున్నాం అని ఎస్పీ తెలియజేశారు. ఎన్నికల కోడ్ ఉన్నందున బహిరంగ సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించరాదన్నారు. ముందస్తుగా కొందరు నాయకులకు తాము బైండోవర్ మరియు నోటీసులు అందజేశామని గుర్తు చేశారు. తమ గ్రామాలలో బయట వ్యక్తులు ఎవరైనా సంచరిస్తే వెంటనే పోలీసుల దృష్టికి తీసుకురావాలని కోరారు. చిన్న చిన్న గొడవలను పెద్దగా చెయ్యొద్దని కోరారు. ప్రజాప్రతినిధులు, ప్రజలు ఎన్నికల కౌంటింగ్ సమయంలో బాధ్యతగా వ్యవహరించాలని, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ వారికి సహకరించి వారి ముందస్తు సూచనలు, సలహాలు పాటించాలని జిల్లా ఎస్పీ ఆర్ఓ శ్రీలేఖ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారి Srilekha, additional S P M S S Ashok Babu, D S P Balasundarrao, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, అన్ని రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దయచేసి మీరు ఒక నలుగురు కుర్రాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి వాళ్ళతో గొడవ ఆడకండి, అది మీకు నష్టం. దానికోసం పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అర్థమవుతుందా? ఎవరైనా అక్కడ గొడవ పడుతున్నారు, ఎవరైనా బయట నుంచి వచ్చి ఎవరో కొడుతున్నారు, వెంటనే పోలీసు వాళ్ళకి తెలియజేయండి. మేము మన తరపు నుంచి ఇద్దరు ముగ్గురు పంపిస్తాం, వారిని పట్టుకుని స్టేషన్ తీసుకెళ్తాం. మీరు మీ లెవెల్లో స్టార్ట్ చేయకండి. ఓకే.